దేవుడు నిన్ను ఆదుకుంటాడు, ఆదరిస్తాడు, నీకు సహాయం చేస్తాడని చెప్తూనే మరో పక్క ఈ శ్రమల పర్వం, శోధనల పర్వం అనేది మనకు తప్పదు అనే బోధ నేర్పించుకుంటూ వస్తున్నాను. మీరు ఎంతమంది గుర్తుంటుంది? ఈరోజు కూడా అదే చెప్పాను నేను. పోరాటాలు తప్పవు, ఆటుపోట్లు తప్పవు, ప్రతికూలతలు తప్పవు, అవన్నీ ఎదుర్కోవాల్సిందే. అవి నీ శరీరం మీదకి రావచ్చు, నీ ఫ్యామిలీ మీదకి రావచ్చు, పరిచర్య మీదకి రావచ్చు, నీ కుటుంబం మీదకి రావచ్చు, కుటుంబంలో వ్యక్తుల మీదకి రావచ్చు, వ్యక్తుల ద్వారా రావచ్చు. అవన్నీ వచ్చి అవన్నీ నీకు రప్పించి నీ రియాక్షన్స్ ఏంటనేది అబ్జర్వ్ చేస్తాడు. నీ స్పందనలేంటి, నీ తీర్మానాలేంటి, నీ స్థిరత్వం ఏంటనేది రాస్తాడు అక్కడ. అర్థమైందా? రాకుండా అయితే ఉండవు, అన్నీ రావాల్సిందే, అన్నీ ఎదుర్కోవాల్సిందే. అందులో మన స్పందన అంతా రికార్డ్ అవుతుంది, దానికి తగ్గ ప్రతిఫలం అక్కడ ఉంటుంది. ఇక్కడ ఇస్తాడు, అక్కడ కూడా ఇస్తాడు, ఇక్కడ కూడా ఇచ్చే అవకాశం ఉంది, ఇక్కడ కూడా ఇస్తాడు, ప్రయాసకు తగ్గ ప్రతిఫలం అక్కడ కూడా ఇస్తాడు. కాబట్టి నిరాశ చెందాల్సిన అవసరం లేదు. ఈ మాటలు మిమ్మల్ని ప్రతికూలతలకి ప్రిపేర్ చేయాలని దేవుడు పలికించిన మాటలు. అర్థమైందా? ఆటుపోట్లకి మిమ్మల్ని రెడీ చేయడానికి. అంటే కొత్తగా ఏవో ఎదురవుతాయని కాదు, ఆల్రెడీ ఉన్నారు కదా, వాటిని ఆనందంగా ఎదుర్కోవటానికి ఈ మాటలు మీకు ఉపయోగపడతాయని నేను నమ్ముతున్నాను. హల్లెలూయా. ఒక్కసారి అలా లేచి నిలబడండి. నా జీవిత యాత్రలో ఎన్నో తుఫానులు. నాతో మాట్లాడాడండి, నాతో మాట్లాడిందే నేను మీతో మాట్లాడుతున్నా. కొన్ని ఎదురవుతాయి కదా, ఈ మధ్య కూడా కొన్ని ఎదురైనాయి. ఏంది ప్రభా అంటే, ఆ మరి ఏం ఉండవురా, చల్లగా వెళ్దు కానీ ఇవన్నీ ఉంటాయి, ఇవన్నీ తట్టుకొని చేయాలిరా సేవ. నువ్వు ఎరగందేముంది, కొత్త కాదుగా నీకు, నడు, ఎదురవుతాయి. ఒకటొకటి ఒకటొకటి ఒకటి నేను దాటించుకొచ్చాను ఇంత దూరం, నీకు ముందుకు నువ్వు తోడై ఉన్నాను, భయపడకు, సాగు ముందుకి.
వేరే రకంగా నేను రియాక్ట్ అవుదామంటే కానివట్లా, కాకూడదు. అయ్యావంటే మార్కులు పోతాయి. ఓర్చుకో, ఓర్చుకో, సహించు, భరించు, క్షమించు, ప్రేమించు, వదిలే, అంతే. నా జీవిత యాత్రలో ఎన్నో తుఫానులు, నా జీవిత యాత్రలో ఎన్నో తుఫానులు, అయిన నా యేసు నా పక్షమయ్యుండగా, అయిన నా యేసు నా నా విశ్వాస ఓడయాత్ర కొనసాగుచున్నది, నా విశ్వాస ఓడయాత్ర
కొనసాగుచున్నది.
కొన్నిసార్లు కొన్ని పరిస్థితుల్లో విపరీతమైన ఏడుపు వచ్చింది. అర్థం చేసుకోకపోతే ఏడుపు రాక ఏం చేసిద్దండి? అప్పుడు కూడా గమనిస్తూ ఉంటాడు, వీడు ఎట్లా రియాక్ట్ అవుతున్నాడని. ఏడుపు వస్తే ఏడ్చుకో, కానీ నీ స్పందనల విషయంలో జాగ్రత్త. కొన్ని పరిస్థితులను బట్టి చాలా దుఃఖం కలిగితే దేవుని పాదాల దగ్గరికి వెళ్ళే కూర్చొని, నీకే స్తోత్రం ప్రభా, తట్టుకునే శక్తి అయ్యా, తాళుకునే బలమే అయ్యా అని దేవుని పాదాలు పట్టుకొని, తమ్ముడు ఓర్చుకోవటానికి సిద్ధపడితే తగినంత బరువు మోపుతాడు. చిన్నదానికే ఇబ్బంది పడి, చిన్న చిన్న వాటికే కంగారు పడి, చిన్న చిన్న వాటికే ఏదో గందరగోళం అయిపోతే ఎక్కువ బరువు ఎట్ట మోపుతాడయా? ఒక పెద్ద బరువు నీ నెత్తిన నీ భుజం మీద ఉంచి, ఒక పెద్ద వెయిట్ నీ మీద మోపి నేను ముందుకు నడిపించాలంటే నువ్వు చిన్న చిన్న బరువులకే మెలికలు మెలికలు తిరిగిపోయి, అబ్బో నా వల్ల కాదు, అబ్బో నేను తట్టుకోలేను, అయ్యో నా వల్ల కాదు అంటే, ఆహా ఇతని స్టామినా ఇంత, ఈమె స్టామినా ఇంత అని చెప్పి ఆ చిన్న చిన్న వాటితోనే ఆపేస్తాడు. మోయటానికి నువ్వు ఎంత సిద్ధమో మోపడానికి దేవుడు అంత సిద్ధం. నీ బలాన్ని ఎరిగే నీకు మోపుతాడు.
ఏమి నా కుమారుడా, విస్తారమైన ఆత్మల్ని ఇవ్వమంటున్నావు, మోస్తావురా? తట్టుకుంటావా? మోస్తావు ప్రభా, నువ్వు ఉన్నావు కదా నాకు తోడు. కొన్ని ఒత్తిళ్ళు ఎదురవుతాయి, కొన్ని ప్రెజర్స్ ఉంటాయి, మెంటల్ టెన్షన్స్ ఉంటాయి, ప్రతికూలతలు ఉంటాయి. ఎట్లా? పర్లేదు ప్రభా, పర్లేదు, నీ కొరకు కరిగిపోవాలి, ఖర్చు అయిపోవాలి. ఇది నాకు మహద్భాగ్యం కదా, నీ కృప కదా. పర్లేదు, నియమించు, నేను వెనకడుగైనా, నువ్వు నాకున్నావు. జగదుత్పత్తికి ముందుగానే ఏర్పరచుకొని నన్ను పిలచితివా, నీ పిలుపే స్థిరపరచేనే, నీ కృపయే బలపరచేనే, నీ కృపయే ఈ పరిచర్యను నాకు అనుగ్రహించెను. నీ కృప నాకు చాలును, నీ కృప లేనిదనే బ్రతుకలేను. నీ కృప నాకు చాలును, నీ కృప లేనిదనే బ్రతుకలేను. నీ కృప లేనిదనే బ్రతుకలేను. జగదుత్పత్తికి ముందుగానే ఏర్పరచుకొని నన్ను పిలచితివా, జగదుత్పత్తికి ముందుగానే ఏర్పరచుకొని నన్ను పిలచితివా, నీ పిలుపే స్థిరపరచనే, నీ కృపయే బలపరచనే, నీ పిలుపే
స్థిరపరచెనే,
నీ కృపయే బలపరచనే, నీ కృపయే ఈ పరిచర్యను నాకు అనుగ్రహించెను. నీ కృపయే ఈ పరిచర్యను నాకు అనుగ్రహించెను. నీ కృప నాకు చాలును, నీ కృప లేనిదే బ్రతుకలేను. నీ కృప
నాకు చాలును, నీ కృప లేనిదే బ్రతుకలేను.
నీ కృప లేనిదే బ్రతుకలేను.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆలోచించండి,
ఆలోచించండి,
పోరాటాలు లేకుండా మెప్పుందా?
పోరాటాలు లేకుండా మెప్పుందా?
మన గొప్ప ఏముందండి?
మన గొప్ప ఏముందండి?
సింపుల్, పెద్ద ప్రసంగమే అవసరం లేదు.
సింపుల్, పెద్ద ప్రసంగమే అవసరం లేదు.
మీకు బుర్ర సరిగ్గా పనిచేస్తే పోరాటం లేకుండా నీ గొప్ప ఏముంది, ఇక నీ పనితనం ఏముంది చెప్పు, నాకు అర్థం కాదు.
బుర్ర సరిగ్గా పనిచేస్తే పోరాటం లేకుండా నీ గొప్ప ఏముంది, ఇక నీ పనితనం ఏముంది చెప్పు, నాకు అర్థం కాదు.
సింపుల్, మైండ్ బాగా పనిచేసినోడికి
సింపుల్, మైండ్ బాగా పనిచేసినోడు.
ఏమయ్యా నువ్వు సాధించింది ఏముంది, ఇక నీ పోరాటం ఏముంది?
ఏమయ్యా నువ్వు సాధించింది ఏముంది, ఇక నీ పోరాటం ఏముంది?
ప్రతికూలతలు లేకుండా ఆటుపోట్లని తట్టుకొని నిలబడకపోతే నీ గొప్ప ఏముంది?
ప్రతికూలతలు లేకుండా ఆటుపోట్లని తట్టుకొని నిలబడకపోతే నీ గొప్ప ఏముంది?
దేన్ని బట్టి మెచ్చుకోవాలి?
దేన్ని బట్టి మెచ్చుకోవాలి?
బా, కఠినమైన పరిస్థితులు ఎదురైనా నా కుమారుడా నిలబడ్డావురా, గ్రేట్ అనద్దు
బా, కఠినమైన పరిస్థితి ఎదురైనా నా కుమారుడా నిలబడ్డావురా, గ్రేట్ అనద్దు
అనద్దు.
అనద్దు అనద్దు.
ప్రతికూలతలు ఎదురైనా విశ్వాసమందు స్థిరముగా నిలిచి నా కొరకు పోరాడావు నా కుమారి, గ్రేట్ అనొద్దు.
ప్రతికూలతలు ఎదురైనా విశ్వాసమందు స్థిరముగా నిలిచి నా కొరకు పోరాడావు నా కుమారి, గ్రేట్ అనొద్దు అనొద్దు.
మరి లేకపోతే ఇంక దేన్ని బట్టి అంటాడు?
మరి లేకపోతే ఇంక దేన్ని బట్టి అంటాడు?
చెప్పండి, ఆ మొక్క కూడా మీరు చెప్పండి, నేను ముగిస్తాను.
చెప్పండి, ఆ ముక్క కూడా మీరు చెప్పండి, నేను ముగిస్తాను.
మరి దేన్ని బట్టి మెచ్చుకోవాలి చెప్పండి?
మరి దేన్ని బట్టి మెచ్చుకోవాలి చెప్పండి?
నీకు ఏ పోరాటం లేకుండా, ఏ నొప్పి లేకుండా, ఏ ఇబ్బంది లేకుండా, ఏ శ్రమ లేకుండా, ఏ ప్రతికూలత లేకుండా, ఏ ఒత్తిడి లేకుండా, ఏ బాధ లేకుండా, ఏ శోధన లేకుండా, ఎటువైపు నుంచి ఏ విధమైన ఇబ్బంది లేకుండా అన్నీ ఆయనే చూసుకుంటే మరి ఇక నిన్ను బా నా కుమారుడా భేష్ అని ఎందుకు అనాలి, నా కుమార్తె భేష్ అని ఎందుకు అనాలి?
ఏ పోరాటం లేకుండా, ఏ నొప్పి లేకుండా, ఏ ఇబ్బంది లేకుండా, ఏ శ్రమ లేకుండా, ఏ ప్రతికూలత లేకుండా, ఏ ఒత్తిడి లేకుండా, ఏ బాధ లేకుండా, ఏ శోధన లేకుండా, ఎటువైపు నుంచి ఏ విధమైన ఇబ్బంది లేకుండా అన్ని ఆయనే చూసుకుంటే మరి నిన్ను నా కుమారుడా భేష్ అని ఎందుకు అనాలి, నా కుమార్తె భేష్ అని ఎందుకు అనాలి?
అన్ని మనం అనాలి ఆయన్ని.
అన్ని మనం అనాలి ఆయన్ని.
అందుకే పౌలు అన్ని రకాల అనుభవాల్లో గుండా పోతుంటే అన్నిట్లోనూ పోనిచ్చాడు, అన్నిట్లోనూ పోనిచ్చాడు.
అందుకే పౌలు అన్ని రకాల అనుభవాల్లో గుండా పోతుంటే అన్నిట్లోనూ పోనిచ్చాడు, అన్నిట్లోనూ పోనిచ్చాడు.
పౌలు అడగల ఈ లేకుండా చేయని, ఈ పోరాటాలు లేకపోతే ఇక నా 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 ప్రతాపం ఏముంది, నా యోధత్వం ఏముంది?
పౌలు అడగల ఈ లేకుండా చేయని, ఈ పోరాటాలు లేకపోతే ఇక నా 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 ప్రతాపం ఏముంది, నా యోధత్వం ఏముంది?
అది ఎంతమందికి అర్థమైంది?
అది ఎంతమందికి అర్థమైంది?
పోరాటాలు ఎదురు కాకపోతే నీ గొప్పతనం ఏముంది చెల్లి?
పోరాటాలు ఎదురు కాకపోతే నీ గొప్పతనం ఏముంది చెల్లి?
నీ విశ్వాసం యొక్క గొప్పతనం ఎప్పుడు బయటపడింది చెల్లి?
నీ విశ్వాసం యొక్క గొప్పతనం ఎప్పుడు బయటపడింది చెల్లి?
ఎప్పుడు బయటపడింది తమ్ముడు?
ఎప్పుడు బయటపడింది తమ్ముడు?
ప్రతికూలతల్లోనే.
ప్రతికూలతల్లోనే.
ఏం వర్రీ కావద్దు, కేవలం ఇవన్నీ నీకు పరీక్షకే అని గుర్తుపెట్టుకో.
ఏం వర్రీ కావద్దు, కేవలం ఇవన్నీ నీకు పరీక్షకే అని గుర్తుపెట్టుకో.
అందులో నువ్వు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ వస్తున్నప్పుడు దేవుని హస్తం నీకు బలంగా తోడై ఉండి దాటిస్తూ ఉంటాడు, భయపడొద్దు.
అందులో నువ్వు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ వస్తున్నప్పుడు దేవుని హస్తం నీకు బలంగా తోడై దాటిస్తా ఉంటాడు, భయపడదు.
ఇక ప్రార్థన చేస్తాను, ధైర్యం తెచ్చుకొని ధైర్యంగా ముందుకు సాగండి.
ప్రార్థన చేస్తాను.
పోరాటాలు ఎదురైనప్పుడు నీ యోధత్వాన్ని బయలుపరచడానికి ఒక అవకాశం వచ్చినట్టు సిద్ధపడు, నీ ప్రతాపాన్ని చూపించడానికి ఒక ఛాన్స్ వచ్చినట్టు సిద్ధపడు. అంతేకాని నిక్కురింగిపోయి కుమిలిపోయి వెధవతనాన్ని చూపించబాకు. ఏ తనాన్ని? పెద్ద చెప్పండి, ఇంకోసారి చెప్పండి, యథోతనాన్ని చూపించవాకు. నిరాశపడి నిరుత్సాహపడి నీరు గారిపోయి అబ్బో అమ్మో కష్టం మనోళ్ళగా ఇట్లాంటి ఎదవ మాటలొద్దు. రాని తండ్రి నీకు స్తోత్రం, రాని నీకు తెలియకుండా వచ్చిద్దా?
నువ్వే చూసుకుంటావు లేపా. నేను భయపడను, దిగులు పడను తండ్రి. రప్పించిన నువ్వే దాన్ని తప్పిస్తావు. నేనైతే నీ ఆత్మను బట్టి, నీ ఎందలి విశ్వాసాన్ని బట్టి సంతోషంగా ఉంటాను, సంతోషంగా ఉంటాను, సంతోషంగా. ప్రార్థన. పరిశుద్ధ తండ్రి, ఈ శుభవేళ నీ బిడ్డలందరినీ, నన్ను, మమ్మల్ని అందరినీ ఇక్కడ తీసుకొచ్చి నాతోనూ మాతోనూ అందరితోనూ మాట్లాడావు.
శుభవేళ నీ బిడ్డలందరినీ, నన్ను, మమ్మల్ని అందరినీ ఇక్కడ తీసుకొచ్చి నాతోనూ మాతోనూ అందరితోనూ మాట్లాడావు.
కొన్నిసార్లు ఈ ఒత్తిళ్ళు నాకు కొంచెం ఇబ్బంది అవుతున్నాయి, కొన్నిసార్లు నాకు ఇది ప్రెజర్ అవుతుందంటే, నా కుమారుడా ఒత్తిళ్ళు లేకుండా, ప్రెజర్ లేకుండా, పోరాటం లేకుండా నీ గొప్పతనం ఎలా తెలిసిద్ది?
కొన్నిసార్లు ఈ ఒత్తిడి నాకు కొంచెం ఇబ్బంది అవుతున్నాయి, కొన్నిసార్లు నాకు ఇది ప్రెజర్ అవుతుంది. నా కుమారుడు ఒత్తిళ్ళు లేకుండా, ప్రెజర్ లేకుండా, పోరాటం లేకుండా నీ గొప్పతనం ఎలా తెలిసిద్ది? తెలిసిద్ది
నీ పౌరుషం, నీ పరాక్రమం ఎలా బయలుపడిద్ది?
నీ పౌరుషం, నీ పరాక్రమం ఎలా బయలుపడిద్ది?
నీ మొండితనం, నీ పట్టుదల, నీ కార్య దీక్ష దక్షత ఎట్లా తెలిసిద్ది?
నీ మొండితనం, నీ పట్టుదల, నీ కార్య దీక్ష దక్షత ఎట్లా తెలిసిద్ది? ఎట్లా తెలిసిద్ది?
ఇన్ని ప్రతికూలతలు ఎదురైతున్నా మొక్కవోని దీక్షతో నువ్వు పోరాడి ముందుకెళ్తున్నావు చూడు, అక్కడ నీ పోరాట పటిమ నాకే కాదు దూతలందరికీ అర్థమైంది.
ప్రతికూలతలు ఎదురైతున్నా మొక్కబోని దీక్షతో నువ్వు పోరాడి ముందుకెళ్తున్నావు చూడు, అక్కడ నీ పోరాట పటిమ నాకే కాదు దూతలందరికీ అర్థమైంది.
రేపు కోట్ల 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 దూతలు మనుషులందరి ఎదుట నీకు మెప్పు, మహిమ, ఘనత కలగటానికి అది కారణమైద్ది.
రేపు కోట్ల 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 దూతలు మనుషులందరి ఎదుట మెప్పు, మహిమ, ఘనత కలగడానికి కారణమైంది.
ఎదురవుతున్న పోరాటాల్లో, విశ్వాస పరీక్షల్లో నిరుత్సాహపడక, నీరుగారిపోక, విశ్వాసమందు స్థిరముగా ఉండి మంచి మనస్సాక్షిని, విశ్వాసమును కాపాడుకో
పోరాటాల్లో, విశ్వాస పరీక్షల్లో నీరు గారిపోక స్థిరముగా ఉండి మంచి మనస్సాక్షిని, విశ్వాసమును కాపాడుకో కాపాడుకో అని ఈరోజు నా తండ్రి మాట్లాడుతున్నాడు.
అని ఈరోజు నా తండ్రి మాట్లాడుతున్నాడు. దేవా, ఈరోజు నీ స్వరము మాకు వినిపించినందుకు నీకు వందనాలు, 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 వందనాలు.
దేవా, ఈరోజు నీ స్వరము మాకు వినిపించినందుకు నీకు వందనాలు, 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 వందనాలు.
మా బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకో.
మా బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకో.
ఎవరు వేటిని బట్టి కృంగిపోయారో, ఎవరు ఏ పరీక్షలలో విస్మయమందున్నారో, నా ప్రభువా, ఎవరు వేటిని బట్టి దిగులు పడి ఉన్నారో, దేన్ని బట్టి అధైర్యపడి ఉన్నారో, ఈరోజు ముక్కుసూటిగా మాట్లాడావు.
ఎవరు వేటిని బట్టి కృంగిపోయారో, ఎవరు ఏ పరీక్షలలో విస్మయమందున్నారో, నా ప్రభువా, ఎవరు వేటిని బట్టి దిగులు పడి ఉన్నారో, అధైర్యపడి ఉన్నారో, ఈరోజు సూటిగా మాట్లాడావు.
పోరాటం లేకపోతే నీ వీరత్వం ఏముంది అని, పోరాటం ఉంటేనే కానీ నీ వీరత్వం బయటపడేదని.
పోరాటం లేకపోతే నీ వీరత్వం ఏముంది అని, పోరాటం ఉంటేనే కానీ నీ వీరత్వం బయటపడేది.
ఈ సంగతి మా అందరి గుండెల్లో స్థిరపరిచి, శిలాక్షరాలుగా ముద్రితం చేసి, మా లోటుపాట్లన్నీ సవరించి సరిచేసి, మాకు అనుభవాలు నేర్పి, రేపు నీ ఎదుట గంభీరంగా నిలబడటానికి సహాయం చేయం.
సంగతి మా అందరి గుండెల్లో స్థిరపరిచి, శిలాక్షరాలుగా ముద్రితం చేసి, మా లోటుపాట్లను సవరించి సరిచేసి, మాకు అనుభవాలు నేర్పి, రేపు ఎదుట గంభీరంగా నిలబడటానికి సహాయం వచ్చి మా బిడ్డలు, పెద్దలు, వృద్ధులు, స్త్రీలు, పురుషులు, యవనులు, ఎవరు ఏ శ్రమలో, బాధలో, వేదనలో, శోధనలో, కరువులో, కష్టంలో, ఇరుకులో, ఇబ్బందిలో, ఆయన అప్పులలో, ఆర్థిక సమస్యల్లో, కేసులో, ఏ విధమైన ఒత్తిడిలో ఉన్నారు, ఏ పోరాటాల్లో ఉన్నారు, సేవలో కావచ్చు, విశ్వాస జీవితంలో కావచ్చు, ప్రతి పోరాటంలో జయము,
మా బిడ్డలు, చిన్నలు, పెద్దలు, వృద్ధులు, స్త్రీలు, పురుషులు, యవనులు, ఎవరు ఏ శ్రమలో, బాధలో, వేదనలో, శోధనలో, కరువులో, కఠినములో, ఇరుకులో, ఇబ్బందిలో, నాయన అప్పులలో, ఆర్థిక సమస్యల్లో, కేసులో, ఏ విధమైన ఒత్తిళ్లలో ఉన్నారో, ఏ ఏ పోరాటాల్లో ఉన్నారో, సేవలో కావచ్చు, విశ్వాస జీవితంలో కావచ్చు, బిడ్డలు ఎదుర్కొన్న ప్రతి పోరాటంలో జయము, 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 జయము కలిగి
జయము, జయము, జయము
కనికరించమని మమ్మల్ని అందరినీ బలపరచము.
కనికరించమని అందరినీ బలపరచి అందరినీ బలపరచి
బలపరిచినందుకు నీకు వందనాలు చెల్లిస్తా.
పరిచినందుకు నీకు వందనాలు చెల్లి.
పోరాటాలు వద్దని ఎప్పుడు అనవు నాయన, కానీ పోరాటంలో జయించే శక్తిని ఇవ్వమని మాత్రం అడుగుతాం, జయమీయమని మాత్రం అడుగుతాం.
పోరాటాలు వద్దని ఎప్పుడు అనవు నాయన, కానీ పోరాటంలో జయించే శక్తిని ఇవ్వమని మాత్రం అడుగుతాం, జయమీయమని మాత్రం అడుగుతాం.
జయించిన గుంపులో మమ్మల్ని ఉంచండి.
జయించిన గుంపుల మమ్మల్ని ఉంచు, మమ్మల్ని యేసునామములో పొంది ఉన్నాం.
యేసునామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్.
బిడ్డల విశ్వాసంతో తెచ్చిన నూనె నీ శక్తితో నింపి అది వినియోగించి ప్రార్థించడం ద్వారా స్వస్థత చేకూర్చు.
బిడ్డల విశ్వాసంతో తెచ్చిన నూనె నీ శక్తితో నింపి అది వినియోగించి ప్రార్థించడం ద్వారా స్వస్థ రోగులైన వారికి దివ్యౌషధంగా మార్చి బాగు కృత కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసునామములో ప్రార్థిస్తున్నాం.
రోగులైన వారికి అది దివ్యౌషధంగా మార్చి బాగుచు. కృప చూపు, కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇక్కడున్న బిడ్డలే కాదు, లైవ్ ద్వారా, జూమ్ ద్వారా అనేక మంది అందుబాటులోకి వచ్చారు వేలాదిగా.
ఇక్కడ ఉన్న బిడ్డలే లైవ్ జూమ్ ద్వారా అనేక మంది అందుబాటులోకి వచ్చారు, వేలాది.
వారిని కూడా దర్శించు, వారిని కూడా దీవించు, వారిని కూడా ధైర్యపరచు, పరాక్రమశాలురుగా చెయ్యి.
వారిని కూడా దర్శించు, వారిని కూడా వారిని కూడా ధైర్యపరచు, చాలురుగా చేయి.
పిరికితనం, అల్ప విశ్వాసం, అధైర్యం, కృంగిపోయే మనసు, నీరు గారిపోయే మనసు యేసునామములో తొలగిపోవునుగాక.
పిరికితనం, అల్ప విశ్వాసం, కృంగిపోయే మనసు, గారిపోయే మనసు పోవునుగాక, పోవునుగాక.
పౌరుషము, పరాక్రమము కలిగి, విశ్వాసము కలిగి
పరాక్రమము కలిగి, విశ్వాసము కలిగి
నా పరిస్థితులన్నీ నా తండ్రి చూస్తా ఉన్నాడు, నాకు పోరాటాన్ని నేర్పుతున్నాడు నా దేవుడు, నేను అధైర్యపడను అనే దీక్ష బూనిన వారై ధైర్యం తెచ్చుకొని ముందుకు సాగే కృప వారికి మాకు దాచి యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి.
నా పరిస్థితులన్నీ నా తండ్రి చూస్తా ఉన్నాడు. నాకు పోరాటాన్ని నేర్పుతున్నాడు నా దేవుడు. ధైర్యపడను అనే వారి ధైర్యం సాగే వారికి మాకు
ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికిని
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య పరిశుద్ధాత్మతోటి మనోహర దివ్య సహవాసం సమాధానం సమకూడిన సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి
మన తోడి యోధులందరికీ
మన తోడి యోధులందరూ యోధులందరూ
సదా తోడే నడిపించును గాక.
సదా తోడే నడిపి
ఆమేన్.
ప్రవేశ రక్తమునకు జయం,
ప్రవేశ రక్తమునకు జయం,
ప్రవేశ రక్తమునకు జయం, ప్రవేశ నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక.
ప్రవేశ రక్తమునకు, ప్రవేశ నామమునకు సంపూర్ణ విజయం.
ఆమేన్.
హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా,
హల్లెలూయా,
హల్లెలూయా.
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 పోరాటం అవసరమా అనవసరమా? పోరాటం లేకుండా మన ప్రతాపం ప్రతాపం తెలియాలంటే ఆటుపోట్లు ఏం లేకపోతే నీ మునగడతనం ఏం తెలిసింది? అన్నీ ఎదురవుతూ ఉండాలి, వాటిని తట్టుకొని దేవుణ్ణి హత్తుకొని ముందుకు సాగాలి. అప్పుడు ఏమంటావు? కొన్ని నువ్వు అడిగిన ఇస్తాడు, కొన్ని నువ్వు అడిగిన ఈడు, కొన్ని లేని ఇస్తాడు, కొన్ని ఉన్నాయి తెస్తాడు. ఏ చేసినా నీకు స్తోత్రం. కానీ ఒకటి మాత్రం నిజం, ఆయన అన్యాయస్తుడు మాత్రం కాడు. అదొక్కటి నమ్ము, ఆయన అన్యాయస్తుడు మాత్రం. ఆయన వందకు వంద శాతం ఏది కోరినా నీ మేలు కోసం, నీ మెప్పు కోసం, నీ ఘనత కోసం, నీ కిరీటం కోసమే ఆలోచిస్తాడు.
జ్యోతిర్మయుడ ప్రేమ స్వరూపుడ సర్వము నెరిగిన నా యేసయ్యా, మహిమాన్వితుడ మహాగణుడ సత్యవంతుడ నా యేసయ్యా. జ్యోతిర్మయుడ ప్రేమ స్వరూపుడ సర్వము నెరిగిన నా యేసయ్యా, మహిమాన్వితుడ మహాగణుడ సత్యవంతుడ నా యేసయ్యా. నీకే నారాధన, నీకే నారాధన, నీకే నారాధన, నీకే నారాధన. జ్యోతిర్మయుడ ప్రేమ స్వరూపుడ, సర్వము నెరిగిన నా యేసయ్యా, మహిమాన్వితుడ మహాఘనుడ, సత్యవంతుడ నా యేసయ్యా.
స్తోత్రం. వారిలో ఒంటరి అయిన వాడు వేయి మంది అగునని వాగ్దానం చేసిన దేవుడు, తన వాగ్దానాలు నెరవేరుస్తున్న ప్రభు. ఆమేన్. బలమైన జనముగా చేసినందుకు
వారిలో ఒంటరి అయిన వాడు వేయి మంది యగునోయని, వారిలో ఒంటరి అయిన వాడు వేయి మంది యగునోయని, ఎన్నికలేని వాడు బలమైన జనము అగునోయని, వాగ్దానములను నెరవేర్చి, వాగ్దానములను నెరవేర్చి వారిలో నన్ను చేర్చావు, నీ వారసునిగా నన్ను చేశావు. వారిలో నన్ను చేర్చావు, నీ వారసునిగా నన్ను చేశావు. ఆరాధన, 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 ఆరాధన. జ్యోతిర్మయుడ ప్రేమ స్వరూపుడ, సర్వము నెరిగిన నా యేసయ్యా, మహిమాన్వితుడ మహాఘనుడ, సత్యవంతుడ నా యేసయ్యా.
స్తోత్రం. ఆమేన్. నిషేధించబడిన వారిని, తృణీకరింపబడిన వారిని మూలకు తలరాయిగా చేసే దేవుడు.
హృదయపూర్వకముగా ఆమేన్,
నిషేధించబడిన రాయి మూలకు తలరాయి అగునుయని,
ఆమేన్.
నిషేధించబడిన రాయి మూలకు తలరాయి అగునుయని, నీ మాటలను నెరవేర్చి, నీ మాటలను నెరవేర్చి నీతిమంతునిగా తీర్చావు, నా నీతివి నీవై నిలిచావు. నీతిమంతునిగా తీర్చావు, నా నీతివి నీవై నిలిచావు. ఆరాధన, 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 ఆరాధన. జ్యోతిర్మయుడ ప్రేమ స్వరూపుడ సర్వము నెరిగిన నా యేసయ్యా, మహిమాన్వితుడ మహాగణుడ సత్యవంతుడ నా యేసయ్యా. జ్యోతిర్మయుడ ప్రేమ స్వరూపుడ సర్వము నెరిగిన నా యేసయ్యా, మహిమాన్వితుడ మహాగణుడ సత్యవంతుడ నా యేసయ్యా. నీకే నారాధన, నీకే నారాధన, నీకే నారాధన,
అందరం
నీకే నారాధన, నీకే నారాధన, నీకే నారాధన,
మళ్ళీ యేసయ్యా,
నీకే నారాధన,
హల్లెలూయా.
నీకే నారాధన. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన, ఆరాధన స్తుతి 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 ఆరాధన స్తుతి ఆరాధన, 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 ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి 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 స్తుతి
ఆరాధనీయుడా,
స్తుతి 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 స్తుతి.
ఆరాధనీయుడా, జీవదాత నా యేసు ప్రభువా, నీకు స్తుతి స్తోత్రము, స్తుతి స్తోత్రము, స్తుతి స్తోత్రము, స్తుతి స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తుతి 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 స్తుతి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
నాకు బలమును ఆధారమును అయి ఉన్న దేవా, నీకు స్తుతి స్తోత్రము, స్తుతి స్తోత్రము, స్తుతి స్తోత్రము, స్తుతి స్తోత్రము, స్తుతి స్తోత్రము.
స్తుతి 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 స్తుతి.